మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జనవరి నెల ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. ప్రవక్త అయిన యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన మార్గానికి ముందుగా దేవుడు ఆ దారిని సిద్ధం చేయడు. సహాయం అవసరం కాకముందే సహాయం చేస్తానని మాట ఇవ్వడు. అడ్డంకులు ఇంకా మనకి ఎదురు కాకముందే వాటిని తొలగించడు. కానీ మనకి అవసరం ముంచుకు వచ్చినప్పుడు మాత్రమే తన చెయ్యి చాపుతాడు. చాలామందికి ఈ విషయం తెలియదు. భవిష్యత్తులో తమకి వస్తాయనుకున్న కష్టాల గురించి ఇప్పటి నుంచే ఆందోళన పడుతూ ఉంటారు. తమ కనుచూపు మేర మైళ్ళ తరబడి దారిని దేవుడు ముందుగానే సాఫీ చేసి ఉంచాలని వాళ్ళ కోరిక. అయితే ఆయనేమో వాళ్ళ అవసరానికి తగినట్టుగా ఒక్కొక్క అడుగు చదును చేస్తానంటున్నాడు. మిమ్మల్ని నదులు దాటిస్తాను అన్న ఆయన ప్రమాణాన్ని మన పట్ల నిజం చేసుకోవాలంటే మనం నీటిలోకి దిగి దాని ప్రవాహాల్లోకి వెళ్ళిపోవాలి. చాలామందికి చావంటే భయం. చిరునవ్వుతో చనిపోయే ధైర్యం మాకు లేదు అంటూ అంగలారుస్తారు. అలాంటి ధైర్యం అసలు అనవసరం. ఎందుకంటే వాళ్ళు తమని తాము ఆరోగ్యవంతులుగా ఉంచుకుంటూ దైనందిన కార్యాల్లో పాల్గొంటూ ఉంటే చావు ఎప్పుడో వచ్చే ఒక నీడ మాత్రమే. ముందుగా కావాల్సింది ప్రస్తుతం మనం విధుల్ని నిర్వర్తించడానికి, బ్రతకటానికి ధైర్యం. అది ఉంటే చావడానికి ధైర్యం కూడా దానంతట అదే వస్తుంది. నదిలోనికి నీవు నడిచి వెళ్తున్నప్పుడు జల్లుమనేలా నీళ్లు చల్లగా తగలచ్చు. కష్టాల కడలిలో శోధనా తరంగాలు, విషవేదన ఓపలేని బాధ మనసుని ఆత్మని మదనపెట్టి ముంచెత్తితే అవి నీ తల మీదుగా పొర్లి ప్రవహించవు. నీటిలో నడిచి వెళ్లే వేళ నిజంగా నువ్వు మునిగిపోవు. నమ్మదగిన దేవుని వాగ్దానాలు నీ నుంచి ఎప్పుడూ దూరం కావు. కెరటాల పరవళ్ళు దేవునివే, తీరం చేర్చే పడవలు ఆయనవే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మేము భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ప్రభువా అనేక విధాలుగా తండ్రి మనసుని తండ్రి కలవర పెట్టుకునే వాళ్ళంగా ఉంటున్నాం ప్రభువా. భవిష్యత్తుని గురించి చింతించే వారంగా అయ్యా ఎంతో వేదన చెందే వాళ్ళంగా ఉంటున్నాం ప్రభువా. అయితే తండ్రి నువ్వు మార్గం సరళం చేసే దేవుడు అయ్యా, భవిష్యత్తులో జరగబోయే వాటిని చక్కపరిచే దేవుడు అయ్యా, కరుకు మార్గాన్ని నునుపు చేసే దేవుడు అయ్యా. ప్రభా, ఈ ఎడారిలో సెలవించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభా భవిష్యత్ ఆందోళన ఉన్నారో, భయంతో ఉన్నారో ప్రభా, యేసు క్రీస్తు నామంలో భయం నుంచి ఆందోళన నుంచి విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ప్రభా అయా నీ బిడ్డల్ని అలాంటి భయం నుంచి భీతి నుంచి తప్పించమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సన్నిధిలో వారికి అప్పజెప్పిన పరిచర్య కానీ ఉద్యోగం కానీ అయా తండ్రి చక్కగా చేసుకుంటూ ప్రభా యాత్రా జీవితంలో ముందుకి ధైర్యంగా కొనసాగే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అయా ఆయా ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఫ్యాక్టరీస్కి వెళ్ళేవాళ్ళు ప్రభువా వారి ప్రయాణంలో మీరే తోడుగునుండయ్యా. వారి యొక్క ఆఫీస్ ప్రభువా బాధ్యతల్లో కానీ, వారి కంపెనీ బాధ్యతల్లో కానీ ప్రభువా ఫ్యాక్టరీలో పనిచేసేటప్పుడు కానీ కృపా కాపుదలని బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. వైద్యులు చేస్తున్న వైద్యులు చేస్తున్న శస్త్రచికిత్సలో మీరే తోడుగా ఉండి ప్రభువా విజయవంతంగా శస్త్రచికిత్సలు చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నర్సులు మరింత నిబద్ధత కలిగి రోగుల మధ్య పరిచర్య చేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నా ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీతి కలిగి నిజాయితీ కలిగి వారికి అప్పగించబడిన పనుల్ని చక్కగా నిర్వర్తించడానికి సహాయం చేయండి అయ్యా. వారికి నీ కృప కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే న్యాయవాదులు న్యాయాన్ని బట్టి వాదించేవారిగా, న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పేవాళ్ళుగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉపాధ్యాయులు, అధ్యాపకులు నైతిక విలువలతో కూడిన విద్యాబోధలు చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మీడియా పర్సన్స్ సరైన సమాచారాన్ని, నిజమైన సమాచారాన్ని సకాలంలో అందించేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరూ నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.